రాష్ట్రంలో రైతు సంక్షేమానికి, అభివృద్ధికి కూటమి ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుందని చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. శావల్యాపురం మండలం బొందిలపాలెం గ్రామంలో గురువారం వ్యవసాయ శాఖ నిర్వహించిన సామూహిక ఎలుకల నిర్మూలన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రైతులకు ఉచితంగా ఎలుకల నిర్మూలన మందులు అందజేశారు. సామూహిక ఎలుకల నివారణ చేపట్టి పంటలను కాపాడుకోవాలని రైతులను కోరారు.
పది ఎకరాల్లో వరి పండించిన దాంట్లో వచ్చే ఆదాయాన్ని రెండు ఎకరాల్లో హార్టికల్చర్ పంటలేసి దానికంటే ఎక్కువ లాభం సంపాదిస్తున్నారు. కూరగాయలు పందిళ్ళేసి బీరలు, చిక్కుళ్ళు, కాకరకాయ, దొండ దొండ పందిళ్ళేసి ఎకరానికి రెండు లక్షల నుండి మూడు లక్షలు సంపాదిస్తున్నారు రైతులు. మా కళ్ళతో చూసాం రైతులు. ఇంకొక ఆయన అంటే దగ్గరుండి చేసుకుంటాడు ప్రోమోగ్రానైట్ దానిమ్మ ఎకరానికి మూడు లక్షలు ఆదాయం తీశాడు. ఆ సరికొండపాలెం దగ్గర ఎకరానికి మూడు లక్షలు, పది ఎకరాలు అయితే ముప్పై ఐదు లక్షలు వచ్చినాయి. ఎకరానికి మూడు లక్షలు వచ్చింది ఆదాయం. పది ఎకరాలు వేస్తే మొత్తం ముప్పై ఐదు లక్షల దాకా వచ్చింది ఆదాయం. ఈ విధంగా ఆధునిక వ్యవసాయం పండ్ల తోటలతోటి ఈరోజు ఆరోగ్యం మీద అందరికీ అవగాహన పెరిగింది. కూరగాయలతో పాటు పండ్లు కూడా తింటే ఆరోగ్యం బాగుంటుందని చెప్పేసి వరన్నం తగ్గించి ఆకుకూరలు, కూరగాయలు ఎక్కువ తింటున్నారు. అలాగే షుగర్ రాకుండా ఆరోగ్యం బాగుండాలి అంటే ఇవి అందరూ కూడా ఆకుకూరలు బాగా తింటున్నారు, కూరగాయలు బాగా తింటున్నారు, అందువల్ల పండ్లు కూడా బాగా తింటున్నారు. అందువల్ల రోజు రోజుకి పండ్లకి రేట్లు పెరుగుతుంది, హార్టికల్చర్ పండ్లకి డిమాండ్ పెరుగుతుంది. అందువల్ల ఎకరానికి ఆదాయం పెంచే దిశగా రైతులు బాగా డబ్బులు సంపాదించాలంటే హార్టికల్చర్ పంటలు, పండ్ల తోటలు వేయాలా. పామాయిల్ తోటలు వేస్తే ఎకరానికి యాభై ఐదు వేల రూపాయల దాకా మరి ప్రభుత్వం సహాయం అందిస్తుంది, మొక్కలు ఉచితంగా ఇస్తుంది పామాయిల్. అలా కొన్ని మండలాలకి అనుమతులు వచ్చినాయి. ఇట్లా ఆధునిక వ్యవసాయంతో పండ్ల తోటలు వేసి నంబర్ వన్ గా ఎకరానికి లక్ష రెండు లక్షల ఆదాయం తీస్తే అప్పుడు రైతులు బ్రహ్మాండంగా సంపాదించగలుగుతారు. అది చంద్రబాబు గారి యొక్క ఆశయం, ఆలోచన. దీన్ని అందరూ కూడా పరిగణలో తీసుకోవాలని చెప్పేసి దీన్ని పంట మార్పిడి ద్వారా హార్టికల్చర్ పంటలు, కూరగాయ తోటలు వేసి విస్తృతంగా లాభాలు సాధించాలని చెప్పేసి మన చంద్రబాబు గారి ఆలోచనని వినుకొండ నియోజకవర్గంలో అమలు చేద్దాం. వినుకొండ నియోజకవర్గంలో సుమారు పాతిక వేల ఎకరాలు హార్టికల్చర్ పంటలు, కూరగాయలు పాతిక వేల ఎకరాలు, ఇరవై ఐదు వేల ఎకరాలు వేయటానికి ఈరోజు ముందుకెళ్తున్నారు. దానికి ఏడి రవికుమార్ గారు, అగ్రికల్చర్ ఆఫీసర్లు విశేషమైన కృషి చేస్తున్నారు. పాడి పంటలకు కూడా సహకారం ఇస్తుంది ప్రభుత్వం.